వచ్చిందా ఇప్పుడు నేను ఈ రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి ఒక మంత్రిగా ఒక శాసనసభ్యుడిగా గుడివాడ ప్రజలకు సమాధానం చెప్పాలి ఎవరెవరో వచ్చి ఏయో చెప్పి వెళ్తా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు కాకపోతే నేను గుడివాడలో ప్లాక్ పేకాట క్లబ్బులు మూంచానా పేకాట ఆడిస్తున్నానా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పేకాట క్లబ్బులు మూంచాడా పేకాటలు ఆడిస్తున్నాడా విజయవాడ నడిపోటులో చంద్రబాబు ఆయన పార్ట్నర్ కలిసి ఆడిచ్చారు మీరు అందరూ కూడా ఇల్లు ఉంటారు పెద్ద పెద్ద క్లబ్బులు వందల మంది మెంబర్సు విజయవాడ గుంటూరు భీమవరం గుడివాడ ఇవన్నీ కూడా ఉండేవి వాటన్నిటినీ మూంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు పేకాటని విచ్చలవిడిగా ఆడిచ్చి జోదశాల చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అతని పార్ట్నరు ఆ రోజు ఏమైంది నీ కళ్ళు ఈరోజు ఏదో ఒకటి పనికిరానటువంటి మాటలో మాటలు గుడివాడ ప్రజలను అడిగితే చెబుతారు నాని పేకాట క్లబ్బులను మూంచాడా పేకాట క్లబ్బులు పెట్టించాడా అని చెప్పి నేనేమి ఎవరి దగ్గర ప్యాకేజీలు తీసుకునే నోటుకు వచ్చింది మాడతాం ఎవడో డబ్బులు ఎత్తే ఆ డబ్బులు పట్టుకు వచ్చి పిచ్చపెచ్చగా మాడతాం కార్యక్రమాలు చేయం నోరు అదుపులో పెట్టుకోవాలని మాకు చెప్పడం కాదు నువ్వు పెట్టుకో అదుపులో నాకు భయం లేదు నాకు భయం లేదు మేమైనా భయపడుతున్నావా మేమైనా భయపడుతున్నావా నిన్నెవడ భయపడమన్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి మమ్మల్ని మేము భయపడమన్నావా నాకు సిమెంట్ ఫ్యాక్టరీ లేవు పాల ఫ్యాక్టరీ లేవు నేను సినిమాలు చేస్తాను నాకు జీవనోపాధి నేను ఆ సినిమాలు మానేయమని చెప్పినాడు ఎవడు ఈ రాష్ట్రంలో ఎవడన్నా వచ్చి నీ దగ్గర వచ్చి సినిమాలు మానేయండి మీరు అని అడిగారా నువ్వే చెప్పావు నేను రాజకీయాల్లోకి వచ్చాను సినిమాలు మానేశానని నువ్వే కదా చెప్పింది ఎవడో అడిగాడు నేను సినిమాలు మానేయమని నేను సినిమాలు మానేయమని ఎవడో చెప్పలా నువ్వే చెప్పావు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి బ్రహ్మాండంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే నేను రాజకీయాల్లో లేదు సినిమాలు చేసుకుంటానని నువ్వే చెప్పావు నువ్వు సినిమాలు చేసుకుంటే మాకేంటి సినిమాలు చేసుకోకపోతే మాగేయండి నువ్వేం వదిలేస్తే మాకేంటి ఎవరిని వదలకపోతే మాకేంటి నేను ఒక యాక్టర్ కానీ ఇప్పటికీ మేము గుర్తిస్తున్నావు నువ్వు ఒక యాక్టర్వి నువ్వు సినిమాలు చేసుకో లేదా మానేసుకో నువ్వే కదా చెప్పింది సినిమా చేస్తానని చెప్పింది నువ్వే సినిమా మానేసానని చెప్పింది నువ్వెందుకు పనికి మాలిన మాటలు లేదా ప్యాకేజీ వచ్చినట్టు ఉంది వచ్చాడు ఊరినే దత్తపుత్రుని ఒక పక్కకి సొంత సొంతపుత్రుని ఒక పక్కకి పంపాడు జోగి జోగి రాసుకుంటే బూడిది నిమ్మ జిల్లాలో ఆ బూడిదంతా మేము ఎత్తుకోలేదు రావాలి ఎందుకు పనికి మాలిన మాటలు శివలింగాలు అంటాడు బోర్డు లింగాలు అంటాడు కోడి అంటే ఏదో చెబుతున్నాడు అంటే ఆయనకి హిందూ మాసం అంటాడు ఇక్కడ అయిపోయినాక రాత్రి వెళ్ళి స్వామీజీ దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు ముక్కోటి లింగాల్లో బోర్డు లింగం అంటే లింగం అంటే ఏంటి శివలింగాలు బోడి లింగం దాన్ని ఆయన బోర్డు లింగం అంటాడు అంత నీచంగా శివలింగాలను బోడి లింగాలు బొక్క నేను మాట్లాడలేను ఎందుకంటే మాకు మతాలంటే హిందూ మతమైనా క్రైస్తవ మతమైనా ముస్లిం అయినా ఏదైనా ఉందా రాజకీయాల కోసం రాజకీయ వైద్య శివ శివలింగాలు ఎవరో బోడి లింగాలు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయించారు ఈ రాష్ట్రంలో శివలింగం జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ కూర్చోబెట్టారు నువ్వు బోడి లింగానికి కాబట్టి రెండు చోట్ల వాడకొట్టి నేను ఇంటికాడ కూర్చోబెట్టారు అయినా సిగ్గు లేకుండా నేనే శివలింగాన్ని మీరు బోడి లింగాలు అన్నారనుకో ఇంకా మైండ్ చెడిపోయినటువంటి ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడికి మైండ్ చెడిపోయింది అనుకుంటారు రెండు చోట్ల ఓడిపోయింది ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు ఓడిపోయి వాళ్ళు వచ్చి ఏదేదో చెప్తాడు ఇట్లాంటి పార్టీలు ఎన్ని వచ్చినాయి ఎన్ని గాలగర్భంలో కలిసిపోయినాయి ఇది కొత్త వింత ఒక రాజకీయ పార్టీ పెట్టి ఇంత వ్యాపారం చేయొచ్చు అని చెప్పి చూపించినటువంటి ఆదర్శ పురుషుడు వకీల్ సాబ్ చెప్పమన్నాడని జగన్మోహన్ రెడ్డి గారికి వకీల్ సాబ్ అని జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలుసు నువ్వేమో వకీల్ సాబ్ అనుకుంటున్నావు జనమేమో షకీల షాబ్ షకీల షాబ్ అన్నారా నువ్వేమో వకీల్ షాపు జనమేమో షకీల షాప్ అనుకుంటారు నిన్ను ఏం చెప్పాలి ఏమండి ఒక యాక్టర్ వచ్చాడు ప్యాకేజీ పట్టుకుని ముప్పై ఐదు వేలు ఇవ్వమన్నాడు ఆయన పార్ట్నర్ మాత్రం ముంచేసినప్పుడు మొత్తం ఇంటికాడ పడుకున్నాడు ప్యాకేజీ తీసుకుని నువ్వే వెళ్ళి చెప్పు స్పెషల్ ఫ్లైట్ వేసుకుని లుంగి కట్టుకుని వచ్చి గతంలో ముఖ్యమంత్రి చెప్పాడు ఎందుకు చెప్పడం బోర్డు లింగాలు నువ్వు ఉన్నావు బొక్కల లింగానివి నువ్వు వచ్చే చెప్పు లుంగి కాటుకుని ఫ్లస్ ఫ్లైట్ తీపే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకో నువ్వేం చెప్పాలనుకుంటావు ఆయన ఏం చదువుతాడు మెదడుగా సెట్ అయింది అనుకో బయటకు వచ్చి సూపర్ డోపరో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి వెళ్ళిపోవచ్చు మాకేం కర్మ ఇట్లాంటి యాక్టర్లు పనికి మారిన రోడ్లంగా కూడా బోల్ మంది తిరుగుతూ ఉంటారు నిన్ను ఆపాల్సినటువంటి అవసరం లేదు నిన్ను పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు ముట్టడిస్తే అసెంబ్లీ అసెంబ్లీలోకి ఎవరు జనం నిన్ను ముట్టడించి బయటపడేసారు నువ్వు అసెంబ్లీ సూట్ వస్తా ముట్టడించక లోపలికి కొత్త ఎవడు ఊరుకుంటాడు ఈ రాష్ట్రంలో బోడి లింగం ఎవడో భీమవరం వెళ్ళి అడిగితే చెబుతారు గాజువాకి వెళ్ళి అడిగితే చెబుతారు ఈ రాష్ట్రంలో మహా మహాశివలింగం ఎవరో జగన్మోహన్ రెడ్డి గారిని ఏ స్థాయిలో పెట్టారో ఈ రాష్ట్ర ప్రజలను అడిగితే సిగ్గు సిగ్గులేదు డెపాయిట్ నాలుగు పార్టీలు కలిసి పోటీ చేశావు నిన్ను నువ్వు లింగం అని నేలకేసి కొడితే నేను శివలింగాన్ని ఆయన బోర్డు లింగం అంటాడు నేను నాలుగు సార్లు శాసనసేపటికి వెళ్ళి ఏం నువ్వు గుర్తించాలంటే ఏం చేయాలి కొడాలని అని పేరునని ఆనా అని అని మేము కూడా ప్రజాశాంతిని పార్టీలో చేరి ఆరు చోట్ల పోటీ చేసి ఆరు చోట్ల ఓడిపోతే అప్పుడు గుర్తిస్తాం మమ్మల్ని నీకన్నా ఎక్కువ ఓడిపోయావని అదే జనసేన ప్రజాసేన పాలు పవన్ కళ్యాణ్ వీళ్ళంతా ఒకటి కాక ఇదంతా ఒక బ్యాచ్ కాదా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం తెలుగు శాంతి సేనది తెలుగు శాంత సేన ముగ్గురు కలిసి అలయన్స్ అయిపోతే బెటరు ఆయన ఏమో అంతర్జాతీయ అధ్యక్షుడిగా పాల్ గారు ఉంటాడు జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు ఉంటాడు ఈ రాష్ట్రానికి అధ్యక్షుడిగా హీరో ఉంటాడు ఈ ప్యాకేజీలు గొడవ ఎంత అంటే అసలు చంద్రబాబు కోసం నేను మేము చంద్రబాబును విమర్శిస్తే ఆయన్ని రక్షించడానికి అసలు ఆగ మేఘాల మీద యుద్ధ విమానంలో వచ్చినట్టు వచ్చేసాడు గుడివాడ బందరు ఏంది బొంగ నువ్వు తిరిగితే తిరగపోతే అంటే మేమన్న కొత్తగా రాజకీయాల్లోకి వచ్చావా నువ్వు వచ్చి అని కానీ నాకు కానీ కొద్దిసేపు మేడ తోడ రుద్దుకోగానే జనం ఏమైనా పిచ్చాడు నీ డ్రామాలు చూడలేదా నువ్వు ప్యాకేజ్ తీసుకుని వచ్చి చంద్రబాబు నాయుడు తరఫున మాడతావు నీ రాష్ట్ర ప్రజలకు తెలియదా నువ్వు వచ్చిన ప్యాకేజ్ కోసం కదా ఏం చెప్తాడు అర్ధం అర్ధం లేని మాటలు రైతులకు ముప్పై ఐదు వేలు ఇవ్వాలి లేకపోతే అసెంబ్లీ ముట్టడితే నీ చేతనేం చేసుకో నువ్వు మాకు వార్నింగ్లు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి స్థాయి అక్కడ నీ స్థాయి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వార్నింగ్లు ఇచ్చి ఆయన భయపెట్టే స్థాయి ఇది జగన్మోహన్ రెడ్డి గారికి చిట్కిన కాలు గోరు సరిచే అందరూ తిరుపతి వెళ్ళి నేనే పోటీ చేస్తా జనసేన మొన్న వెళ్ళాడు ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టి మెడలు రుద్దుకుంటూ కూర్చున్నాడు రెండు గంటలు ఆళ్ళీళ్ళు మాడుతుంటే నేను ఐదు హైదరాబాద్లో పోటీ చేస్తాను పోటుగాడు అక్కడికి వెళ్ళాడు ఆ రెడ్డి గారు ఆధ్వర్యంలో బృందాన్ని పంపించారు బీజేపీ వాళ్ళు లోపల ఏం మాట్లాడుకున్నారు తెలియదు బయటకు వచ్చి లేదు అయిపోయింది ఈరోజు సుజా చౌదరిని కానీ సీఎం రమేష్ని కానీ ఎంపీలను కానీ బీజేపీలో పంపించినాడు ఎవడండి చంద్రబాబు కదా నువ్వు కేసుల నుంచి కాపాడుకుంటాకి నీ దగ్గర ఉన్నటువంటి ఎంపీలను బీజేపీలో తోలింది నువ్వు కాదు ఈరోజు బీజేపీ కింద జనసేనకి ఎలయన్స్ చేసింది ఎవడు చంద్రబాబు కాదు ఈయన ఎవరు పిలిచారండి అలయన్స్కి రమ్మని ఈయన చెప్పగానే ఈయన వెళ్ళిపోయి కలిపేసి వాళ్ళతో ఈయన బయటకు వచ్చి మేము మేము నీకు అమిత్ షా ఓడి ఇంతవరకు ఒకసారి అపాయింట్మెంట్ ఇచ్చారా అమిత్ షా ఓడి మీకు అపాయింట్మెంట్ ఇచ్చారా ఇవాళ అయినా నువ్వే కలిసిపోయావు ఇప్పుడు తిరుపతిలో బీజేపీ కనుక పోటీ చేస్తే టీడీపీ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఆయన్ని ఎట్టో కూడా రక్షించాలి బాబు గారిని మనకు లేకపోతే ప్యాకేజీలు రావు కాబట్టి నేనే పోటీ చేస్తాను నేనే పోటీ చేస్తాను అక్కడ ఎవడో ఒకరినైనా పెట్టి గాలికొదేస్తాడు ఆ దెబ్బట్లు పోతే తెలుగుదేశం పార్టీ సేఫ్గా ఉంటుంది నువ్వు తెలుగుదేశం పార్టీని రక్షించడానికి కాకపోతే జనసేన తిరుపతిలో పోటీ చేసి బీజేపీని కాదని దేని ఈ బీజేపీ వాళ్ళకి తెలియదా నీ డ్రామాలు నీ నాటకాలు మాయావతినితో ఎందుకు ఎలయన్సు అంటే ఎస్టీ ఓటింగ్ చీల్చేస్తుంది ఏను గుర్తు మాయావతి గారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతాడు సిపిఐ సిపిఎం ఎందుకు పోతు యాంటీ అస్ట్రెండ్ ఓటు చీలిపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అది ఎవడికి తెలియదు అండి ఈ నాటకాలు ఈ డ్రామా నీ యాక్షన్ సినిమాలు చేసుకో బ్రహ్మాండంగా పైకొత్తో నాలుగు డబ్బులు వస్తాయి నువ్వు రోడ్ల మీదకి వచ్చేస్తే నా పోటీ వెళ్తే తిట్లు తింటావు అందుకన్నా ఏం వచ్చేది